ఏలూరు జిల్లా మండవల్లి మండలం భైరవపట్నంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రామంలోని ప్రధాన కూడలిలో జాతీయ రహదారి పక్కనే ఉండే పక్షుల వేటగాళ్లకు చెందిన 20 గుడిసెలు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ప్రమాదంలో ముగ్గురు చిన్నారులు, ఓ మహిళతో సహా ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. దోమల నివారణకు అగరబత్తి వెలిగించగా నాటు తుపాకీలో ఉండే మందుగుండు సామాగ్రికి అంటుకుని మంటలు చెలరేగాయి. గుడిసెల్లోని గ్యాస్ సిలిండర్లకు మంటలు వ్యాపించి భారీ పేలుడు సంభవించింది. నెల్లూరుకు చెందిన పక్షుల వేటగాళ్లు సుమారు 20 ఏళ్ల కిందట భైరవపట్నం వచ్చి స్థిరపడ్డారు. ఆక్వా చేపలు, రొయ్యల చెరువులపై పక్షుల్ని బెదిరిస్తూ జీవనం సాగిస్తున్నారు. 20 గుడిసెల్లో ప్రతి ఇంట్లో నాటు తుపాకీలో పేలుడుకు ఉపయోగించే మందుగుండు సామాగ్రి ఉండటంతో ప్రమాద స్థాయి తీవ్రంగా ఉంది. 2 గంటల తర్వాత వచ్చిన అగ్నిమాపక శకటాలు వచ్చి మంటల్ని అదుపులోకి తెచ్చాయి. పోలీసులు తీవ్రంగా శ్రమించి క్షతగాత్రుల్ని బయటకు తీసుకొచ్చి ప్రైవేటు వాహనంలో కైకలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కైకలూరు ఆసుపత్రిలో చికిత్స అనంతరం క్షతగాత్రుల్ని మెరుగైన వైద్య సహాయం కోసం ఏలూరు, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ పరిశీలించారు.
కనుక్కో కనుక్కో వివరాలు.